Jehovah Jireh, my provider, His grace is sufficient for me, for me, for me. Jehovah Jireh, my provider, His grace is sufficient for me. My God shall supply my needs according to His riches and glory. He will give His angels charge over me. Jehovah Jireh cares for me, for me, for me. Jehovah Jireh cares for me.
క్రీస్తునందు ప్రియ శుభవార్త ప్రేక్షకులకు Jehovah Jireh Ministries సమర్పించు the providers time అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరూ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. The providers time అనే ఈ కార్యక్రమంలో మీరు వ్రాస్తున్న ఉత్తరాలను బట్టి, చేస్తున్న వేల కొలది ఫోన్ కాల్స్ని బట్టి మేము ఎంతగానో ఆదరింపబడుచున్నాము. ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి చివరి వరకు చూసి మీ ఆత్మీయ జీవితాల్ని సరిచేసుకోగలరని మేము ఆశిస్తున్నాము.
పరిశుద్ధంగా ఉండటానికి నిర్ణయం తీసుకున్నారంటే పాపాలు కడిగేసుకోవాలి. కనపడకుండా ఉన్న బూజులు, బూజు బాగా పడితే కనిపిస్తుంది. మామూలుగా కొంచెం కొంచెం బట్టుంటే కనపడదు, లైట్గా ఉంటే కనిపించదు. అంటే నేల మీద ఉన్న మురికి ఈజీగా కనిపిస్తుంది, లేకపోతే గోడల మీద ఉన్న మురికి కనిపిస్తుంది. కానీ పైన ఎక్కడో కార్నర్లో మూలల్లో పట్టిన బూజులు కనపడాలంటే తల పైకెత్తి చూస్తే కానీ బూజులు కనపడవు. కాబట్టి ఈ బూజు ఏముంది, బూజుని ఎట్లా దులిపేసుకుందాం. ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాం. మన బూజు మనందరిలో ఎక్కడెక్కడైనా మూల బూజులు మిగిలిపోయి ఉంటే దులిపేసుకొని 7 ఉగ్రత పాత్రల పరిధిలోకి వెళ్లకుండా రాకల్లో ఎత్తబడే గుంపుగా ఉండటం కోసం తలలు వంచి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రోజున తండ్రి మా జీవితంలో ఇంకా ఎక్కడైనా బూజులు మిగిలిపోయి ఉంటే తండ్రి వాటిని దులుపుకోవడానికి సహాయం దయచేయమని వేడుకుంటున్నాను నాయనా. ప్రభా తండ్రి, ఈ రోజున ప్రభా నీ వాక్య భాగాన్ని వెత్తబోతుండగా తండ్రి ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి నాయన, మీరు సంధించండి ప్రభా, మీరు తాకండి నాయన. దేవా మీకు స్తోత్రం వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీరు ప్రభా మమ్మల్ని పిలిచిన పిలుపు గొప్పది నాయన. ప్రభా తండ్రి మీకు దగ్గర తండ్రి మీతో సదాకాలము జీవించాల్సిన మేము తండ్రి, అభిషేకాన్ని పొందాల్సిన మేము నాయన, నీ సన్నిధికి పరిగెత్తుకొని వచ్చేటటువంటి మేము నాయన, ఎక్కడ తండ్రి బూజులతో మిగిలిపోయి అయ్యా తండ్రి రాకల్లో ఎత్తబడని గుంపులో ఉండటానికి వీల్లేదేస్తున్నాము.
నాయనా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభా. ఎక్కడ నా స్వంత మాటలు, స్వంత జ్ఞానం, స్వంత ఉద్దేశాలు రానివ్వకుండా ప్రభా, కేవలం ప్రభా మీ తండ్రి మీ చేతిలో ఒక మౌత్ పీస్గా మాత్రమే నిలబెట్టమని వేడుకుంటున్నాను ప్రభా. మీ సహాయం అనుగ్రహించండి. ప్రతి బిడ్డ హృదయాన్ని మీరు తాకి తండ్రి, వాళ్ళ హృదయాల్లో మిగిలిపోయినటువంటి తండ్రి ఆ చిన్న పాపం అది ఎట్టిదైనప్పటికీ తండ్రి దాన్ని తీసివేసి తండ్రి పూర్తిగా ప్రభా వారిని స్థిరపరచమని, అయ్యా తండ్రి ముడత కళంకము డాగులేని స్థితిలోకి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ రోజున ఇల్లు సర్దుకోవటం అంటూ మొదలు పెడితే మనకి గోడల మీద ఉన్న మురుకులు కనిపిస్తాయి, ఇంకా ఫ్లోరింగ్ మీద ఉన్న మురికి కనిపిస్తుంది, లేకపోతే కిచెన్లోకో బాత్రూంలోకో వెళ్ళి చూస్తే అక్కడున్న మురికి కనిపిస్తుంది. కానీ కనపడని మురికే ఈ బూజు, తల పైకెత్తి చూస్తే కానీ కనిపించదు. అట్లాగే మన పాప జీవితంలో కూడా చాలాసార్లు మనం ఏమన్నా పెద్ద పెద్ద ఘోరమైన తప్పులు ఏమన్నా చేసామండి? మామూలుగా మన దృష్టిలో తప్పులు అంటే ఏంటి? అబద్ధాలు ఆడటం, బూతులాడటం, పక్కన వాళ్ళని బాధ పెట్టడం, దొంగతనాలు చెయ్యము, హత్యలు చెయ్యము, నేరాలు ఘోరాలు ఇవన్నీ మన జీవితాల్లో లేవు. కానీ ఎక్కడన్నా ఏమన్నా మిగిలిందేమో ఒక్కసారి చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం ఫస్ట్ వచనం నుండి చూద్దాం. మనుష్యులకు కనపడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఇక్కడ 6వ అధ్యాయం అంతా కూడా మనం పరిశీలనగా చూస్తున్నట్లయితే వేషధారణ గురించి ప్రత్యేకంగా ప్రస్ఫుటంగా లిఖించబడింది. దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు యేసు ప్రభువు తనంతట తానుగా చెప్తున్నటువంటి మాటల్లో ముఖ్యమైనటువంటి వేషధారణ. దేవుడు ఒక మాట చెప్తాడు, వేశ్యలనైనా క్షమిస్తాను కానీ వేషధారులని క్షమించను. షో ఆఫ్ చేయటం ఎక్కడ చేస్తున్నారు వీరు షో ఆఫ్లు? ధర్మం చేసేటప్పుడు షో ఆఫ్, అంటే పక్కన వాడికి ఇచ్చేటప్పుడు షో ఆఫ్, రెండోది ప్రార్థనలో షో ఆఫ్, మూడోది ఉపవాసంలో కూడా షో ఆఫ్. ఈ కనిపించనటువంటి పాపంగా ఉన్నటువంటి వేషధారణ మనుషుల జీవితాలలో ఒక భాగం అయిపోయినటువంటి వేషధారణ. చాలాసార్లు ఇందులో షో ఆఫ్ల్లో రకరకాల భాగాలు కనిపిస్తూ ఉంటాయి. అందంలో షో ఆఫ్, అసలు ఎవరి దృష్టిలో వాళ్లే హీరో హీరోయిన్ అనుకుంటారు. అబ్బాయిలు ఉంటారు, ముందు 2 షర్టు బట్టలు తీసేస్తారు, వీడికి ఎక్కడ బాడీ బిల్డింగ్ బాడీ లేకపోయినా 2 షర్ట్లు తీసేసి కనిపిస్తూ ఉంటారు. అంటే ఏంటంటే మేము చాలా గొప్ప అని చూపించుకోవటం, ఎక్స్పోజింగ్లు చేసే బట్టలు వేసుకొని అదేదో గొప్ప అని చెప్పి షో ఆఫ్ చేస్తూ ఉంటారు. అట్లాగే ప్రతి విషయంలో కూడా ఒక షో ఆఫ్ కనిపిస్తూ ఉంటుంది. ఇట్లాంటివి మేము తినం, అసలు మాకు అలవాట్లేదు, సారీ ఇట్లాంటివి నాకు నచ్చవు. మన స్థాయి సామర్థ్యతను మించిపోయి మింగ మెతుకులేదు కానీ మీసాలకి సంపంగి నూనె షో ఆఫ్ ఎక్కువైపోద్ది. అబ్బాయిలు అంటారు కదా, అసలు ఏంటి నువ్వు ఇట్లా మామూలు బండి కొనిస్తే నాకు చాలా ప్రెస్టేజ్కి వస్తుంది. వీడి తాత సంపాదించిన ఆస్తులు అక్కడ రాసి ఉన్నాయి, వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడో ఉద్యోగాలు చేసుకొని కష్టపడి సంపాదించుకుంటుంటే నాయనా బాబు అది కాదురంటే, కాదు కాదు నాకు నువ్వు ఐప్యాడ్ కొనిపెడతావా లేకపోతే నన్ను ఇప్పుడు ఊరేసుకోమంటావా? సావరాదండి ఇలాంటి వాళ్ళని.
ఆడేం చావడు. మహా అయితే ఆ ఊరేసుకునే తాడు సగం కట్ చేసుకున్నా ఉంటాడు. చచ్చిపోయేవాడికి ఎప్పుడు అది చెప్పడం, ధైర్యం ఉండదు. చాలాసార్లు అనమాట పిల్లలకి ఇట్లాంటి లక్షణాలు చాలా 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 ఎక్కువ కనిపిస్తాయి. షో ఆఫ్, మిగతా వాళ్ళ ముందు మేము చాలా గొప్ప అని చూపించుకోవాలి, మిగతా వాళ్ళ ముందు మేము చాలా టాప్ అని చెప్పి, దేవుడు మనకెంత ఇస్తే అంతే. ఆ ఉన్న దానిలో సంతృప్తి పడే లక్షణమే కనుక లేకపోతే అప్పుడు మనకు నిజంగానే మన బ్రతుకు వేషధారణ అయిపోద్ది. అందుకే ఇంకొక సంగతి చెప్తా, బాగా షో ఆఫ్ చేసే వాటిల్లో ఎవరన్నా చెప్తారా? గోల్డ్ ఓకే, లేని బంగారం వేసుకోవడం. చాలాసార్లు ఏంటంటే ఇట్లాంటి షో ఆఫ్లో ఇంకొక షో ఆఫ్ చెప్తా మీకు. ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అబ్బాయిలు కూడా, మాట్లాడుతూ ఉంటారు అనమాట. వేషధారణ మిగిలిపోయినటువంటి షో ఆఫ్ మన జీవితాల్లో. మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నారంట. అప్పుడెప్పుడో జమానాలో ఉంది, ఇప్పుడు ఎందుకు ఈ బడాయికోరు వేషాలు మనకి? వీళ్ళంతా బడాయికోరు పిందెలు అనమాట. అసలు బడాయికోరు పిందె అనే మాట ఎందుకు వచ్చింది తెలుసా మీకు? చెట్టుకి కాయ అది పిందె స్టేజ్లోనే ఉంటుంది, కానీ అది పండక ముందే పండినట్లు భ్రమింపజేస్తుంది అనమాట. దాన్ని చూసి సరే పండైపోయిందని కోసుకుంటారు, తీరా కట్ చేసి చూస్తే అది లోపలికి పిందే. అట్లా లేని దాన్ని చూపించుకునేటటువంటి తత్వం మనుషులకు ఉన్నటువంటి ఈ క్వాలిటీ. వీళ్ళు బయటకు వెళ్ళి చూస్తే ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత. సో అట్లాగా చాలా మందికి ఈ షో ఆఫ్ లైఫ్లో మిగిలిపోయినటువంటి ఒక పాపం. ఎట్లా అయిపోద్దంటే, అమ్మా నాన్న కష్టపడి సంపాదిస్తూ ఉంటే వీళ్ళు ఏమంటారంటే, దాన్ని ఖర్చు చేయడానికే మేము పుట్టాం, మేము పుట్టిందే దానికోసం. మా అమ్మ ఎవరి కోసం సంపాదిస్తుంది? మా అమ్మ నా కోసమే పుట్టింది కాబట్టి మొత్తం ఆమె సంపాదన మొత్తం నాదే. ఆవిడ పాపం ఎన్నో కష్టాలు పడి, నానా పాట్లు పడి, అగచాట్లు పడి, పైన బాస్తో తిట్టించుకొని, లేకపోతే మాటలు అనిపించుకొని నానా కష్టాలు పడి వస్తే నాకు అది ఇస్తావా లేదా, ఇది ఇస్తావా లేదా, ఏం చేస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, ఏంటి, మన ఇంట్లో సంపాదన ఎంతో చూసుకొని బ్రతకటం అలవాటు చేసుకోవాలి. అంతేగాని మనం చాలా గొప్పోళ్ళం కాబట్టి మన అమ్మోళ్ళు సంపాదించే దానికన్నా ఎక్కువ కావాలి, చాలా హైఫై జీవితాలు జీవించాలి, హైఫైగా బ్రతకాలనుకోవడం తప్పు కాదు. కానీ ఎవరి మీదో పడి బ్రతకాలనుకోవడం మాత్రం 100% తప్పే. మన కష్టార్జితంతో మనం బ్రతకాలి అనుకోవటం ఎప్పుడు కూడా కరెక్ట్. చిలకలపూడి బంగారం అంటే 91.6 కాదు, 1 గ్రామ్ గోల్డ్. అది వేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఎట్లా ఉంటుందంటే అది చూసినప్పుడు బంగారం లాగానే భ్రమింపజేస్తుంది. అట్లాగే all the glitters are not gold అని మెరిసేదంతా బంగారం కాదు, పైకి కనిపించేదంతా కరెక్ట్ కాదు. ఈ పైకి కనిపించే వాటిల్లో పడిపోయే ఇంటర్నెట్లో చాటింగ్లు చేసి, తెలియని వాళ్ళతో ఫ్రెండ్షిప్లు చేసి, అర్థం కాని మెయిల్స్ చేసుకొని, లేకపోతే తెలియని వాళ్ళతో ఫోన్లో గంటలు గంటలు మాట్లాడి అమ్మాయిల్లో అనేక మంది మోసపోవడానికి ఉన్నటువంటి ఒకే ఒక్క దాగి ఉన్న పాపమే ఈ వేషధారణ.
వాళ్ళు చేసేదంతా కూడా వేషధారణే. అందుకే చాలాసార్లు అంటే మన ఈ షో ఆఫ్లు అనేది లైఫ్లో చాలా భాగం అయిపోయినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి ఎక్కువైపోయి ఎక్కడికి వెళ్తుందయ్యా అంటే స్వనీతి దగ్గరికి వెళ్తుంది, సెల్ఫ్ రైచియస్నెస్. మనమే ప్రార్థనా పరులం, లేకపోతే నా మటుకు నేనే బాగా వాక్యం చెప్తా, నేనే బాగా ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తా, నేనే బాగా పాటలు పాడతా, లేకపోతే నేనే మంచి సంఘ పెద్దని, ఇట్లా రకరకాలుగా నేనే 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 అని లేయర్ ఫామ్ అయిపోయి ఉంటుంది. అందుకే ఇక్కడ మీరు కనుక చూస్తే ఇక్కడ షో ఆఫ్ల్లో ఒక్కొక్క షో ఆఫ్ గురించి స్పష్టంగా రాయబడింది. ధర్మంలో షో ఆఫ్ ఇస్తా ఉంటారు. ఇస్తున్నప్పుడు నువ్వు కుడి చేతితో ఇచ్చింది నువ్వు ఎడం చేతికే తెలియకూడదు. తీరా ఏం చేయాలి? మనకి బెంచి మీద పేరు కావాలి, ఫ్యాన్ మీద పేరు కావాలి, ప్రతి చోట పేర్లు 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 రాపించుకుంటూ ఉంటారు. ఆ తర్వాత రెండవ విషయం, ధర్మంలో షో ఆఫ్ అయితే రెండవది ఎక్కడ కనిపిస్తుంది అయ్యా అంటే ప్రార్థనలో షో ఆఫ్. ప్రార్థనలో షో ఆఫ్ వాళ్ళు ట్రాన్స్లేషన్లో ఇంకా బాగా కనిపిస్తూ ఉంటారు. ఈ ట్రాన్స్లేటర్లు చాలా గొప్ప వాళ్ళు అనమాట. పరలోకమందున మా తండ్రి అంటారు అనమాట. పరలోకమందున్న మా తండ్రి అంటావు రాదు, వీళ్ళు అప్పుడే దిగొచ్చారు పాపం. నేను అన్నా, బాబు నువ్వు అట్లాంటి ట్రాన్స్లేటర్లు చేయొద్దు నాయనా, నువ్వు సరిగ్గా చేయి బాబు అంటే, నాకు అంతే వచ్చు, వీడు పుట్టినప్పటి నుంచి ఇంతే వచ్చు నీ మాటలు పాపం. పరలోకమందున మా తండ్రి మీ నామం పరిశుద్ధపరచబడునుగా. అవసరం లేదు. దేవుని సన్నిధిలో మనం ఉన్నామంటే ఆయన దగ్గర ఎంతగా తగ్గించుకున్నా కూడా ఇంకా తక్కువే. మనం మన లెవెలు మన షో ఆఫ్లు చేసుకోవడానికి కాదు దేవుని యొక్క సన్నిధిలో మనం నిలబడింది. దేవుని యొక్క సన్నిధికి మనం వచ్చింది, దేవుని సన్నిధిలో కూర్చుంది, దేవుని సన్నిధిలో మాట్లాడుతుంది. ఆయన ముందు మనం ఎంత తగ్గించుకున్నా ఇంకా తక్కువే. అయితే చాలాసార్లు ఈ షో ఆఫ్ అనేది ప్రార్థనలో విపరీతంగా పెరిగిపోద్ది. చాలా గొప్పగా నేనే చాలా టాప్ అనుకుని ప్రార్థనలు చేసేటప్పుడంట మూలల్లో నిలబడి ప్రార్థనలు చేస్తారంట వీళ్ళు. సో కాబట్టి చాలాసార్లు ఈ ప్రార్థనలో షో ఆఫ్, ధర్మంలో షో ఆఫ్, రెండోది ప్రార్థనలో షో ఆఫ్. అందుకనే అంటారు, మీరు ప్రార్థన చేయనప్పుడు అన్ని జనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాటలాడటం వలన తమ మనవి వినపడునని వారు తలంచుచున్నారు. ప్రార్థన భారం కలిగి చేయడం వేరు, ప్రార్థన రెస్పాన్సిబుల్గా చేయడం వేరు, ప్రార్థన ఇంకా అద్భుతంగా చేయడం వేరు. కానీ ప్రార్థనలో కూడా షో ఆఫ్లు అవసరం లేదు మనకు. దేవుని దగ్గర మనమెంత, మన బ్రతుకులెంత, మనం ఎంత గట్టిగా షో ఆఫ్ చేసుకున్నా సకల చరాచరకి సృష్టికి కారణభూతులైన ఆ దేవదేవుడు ముందు మనం అసలు ఎక్కడ సరిపోతామండి. మూడోది ఉపవాసంలో షో ఆఫ్. చాలాసార్లు ఈ ఉపవాసాలు చేసేటప్పుడు చెప్తా ఉంటారు కదా, నేను ఫాస్టింగ్, నేను ఫాస్టింగ్, నేను ఫాస్టింగ్. మనకి చెప్పారు, సంఘస్థులకు చెప్పారు, సంఘ కాపరికి చెప్పారు, సపోర్టింగ్ ప్రేయర్స్ తీసుకున్నారు, బాగానే ఉంటుంది. అయ్యో నేను ఈరోజు ఫాస్టింగ్ అండి, నేను అసలు ముట్టుకోను, అసలు ఫాస్టింగ్ అంటే ఏంటో తెలుసా నాకు, అందుకే చాలా నీరసంగా ఉంది. ఎవడు ఉండమన్నాడు, ఎవడు నీరసం అనమన్నాడు, తినరాదండి.
చాలాసార్లు ఆఫీసుల్లో ఇట్లాంటి షో ఆఫ్ చేస్తూ ఉంటారు. నాకు ఈరోజు నా మొహం కొంచెం డల్గా ఉంది కదా, ఎందుకంటే ఈరోజు ఫాస్టింగ్ అంటే దేవుడు ఏదో నువ్వు తిండి మానేసి నా కోసం ప్రార్థన చేయమని చెప్పినట్టు మన కోసం మనం ఉంటాం. సో మనుషులకి ఈ షో ఆఫ్లు అనేది ఎక్కువ మొదలవుతూ ఉంటాయి. పర్సనల్ లైఫ్లో సొంత జీవితాల్లో ఉన్న షో ఆఫ్ల కన్నా స్పిరిచువల్ స్టేటస్లో కూడా షో ఆఫ్లు చాలా ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అందుకే ఒక మాట మాట్లాడతారు కదా, వీళ్ళు ఎట్లా ఉంటారు చూడండి ఒకసారి. అదే మత్తయి సువార్త 7వ అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తే, మీరు కొలుచు కొలత చొప్పునే మీకును కొలవబడును, నీ కంటిలోనున్న దూలము నెంచగా నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుటయేలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయమని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనపడును. అందుకే ఎట్లా చెప్తున్నానంటే జడ్జిమెంట్, కంట్లో దూలం పెట్టుకుని అవతలోడి కంట్లో నలుసు వెతుక్కుంటారంట వీళ్ళంతా కూడా. అందుకే అంటున్నాడు కదా, వేషధారి, నీ కంటిలో ఉన్న దూలం ఫస్ట్ తీసేయి, ఆ తర్వాత పక్కింటి ఇంట్లో ఎదురింట్లో ఉన్న కళ్ళలో నలుసులు తర్వాత వెతుకుదువు కానీ. ఆ తర్వాత కనుక మనం చూసినట్లయితే అదే మత్తయి సువార్త 23వ అధ్యాయం 23 నుండి, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితే. నామకార్థ క్రైస్తవత్వం. న్యాయాన్ని విడిచిపెట్టారు, కనికరం విడిచిపెట్టారు, విశ్వాసాన్ని విడిచిపెట్టేశారు. మూడు విషయాలు ఎప్పుడైతే విడిచిపెట్టారో అప్పుడు ఏమవుతుందయ్యా అంటే వీళ్ళు వేషధారులుగా మారిపోయారంట. న్యాయమే లేదు, కనికరమే లేదు, విశ్వాసమే లేదు. కానీ ఇక్కడ చెప్పడానికి మాత్రం అన్నీ ఉన్నాయి, చేసేవి అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళని దేవుడు వేషధారులని మాట్లాడుతూ ఉన్నాడు. 24వ వచనంలో ఒక మాట చూడండి, దోమ లేకుండున్నట్లు పడియగట్టి ఒంటెను మృంగువారు మీరే. దోమ లేకుండా జల్లెడ పట్టేసిన తర్వాత ఒంటినట్ట మింగుతారని అంటే ఒంటె ఇంకా రిమైనింగ్ ప్లేస్లో ఉందన్నమాట. వీళ్ళు మింగడంలో చాలా సూపర్ డూపర్ ఎక్స్పర్ట్లు, చాలా గొప్ప గనులైనటువంటి వాళ్ళు అనమాట. వీళ్ళు మింగడంలో ఎక్స్పర్ట్. పైకి చూడటానికి మాత్రం చాలా మంచి వాళ్ళలాగా కనిపిస్తారు. మంచి వాళ్ళుగా కనిపించినటువంటి నాటకం. ఈ నాటక సూత్రధారులు, కపట నాటక సూత్రధారులు వీళ్ళే. పైకి చూడటానికి చాలా చక్కగా, చాలా అందంగా, చాలా బాగా, చాలా సొఫిస్టికేటెడ్గా, చాలా సూపర్గా, చాలా డీసెంట్గా కనిపిస్తారు. కానీ చేసేవి మాత్రం చేస్తూ ఉంటారు. తర్వాత వచనాల్లో కనుక మనం చూసినట్లయితే 25వ వచనం, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు, కానీ అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ నిండి ఉన్నవి. పైకి బాగా కనిపిస్తూ ఉంటారు కానీ లోపల మాత్రం మొత్తం కుళ్ళే. మేడి పండు చూడ పొట్ట విప్పి చూడ పురుగులుండు. సో ఈ పురుగుల్లాంటి కేటగిరీ అనమాట. పైకి బాగా కనిపిస్తూ ఉంటారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారిగా ఉన్నారు అని చెప్తా ఉంటారు కదా. అంత మాత్రమే కాదు, పైకి మంచి వాళ్ళలాగా కనిపిస్తూ చాలా భక్తి పరుల్లా కనిపిస్తూ లోపల తప్పుడు ఆలోచనలు, తప్పుడు పనులు చేసేటటువంటి వాళ్ళు. అది మీరైనా నేనైనా ఎవరన్నా సరే ఒకే రూల్. ఇది మీకు మాత్రమే కాదు, నాకు కూడా వర్తిస్తుంది. అది రూల్ అందరికీ చెంది. పైకి ఒక రకంగా, లోపల పాప పైకి అబ్బా ఈ అమ్మాయి నాకు చాలా ఇష్టం, చాలా మంచి అమ్మాయి అని చెప్పి అమ్మో ఈ అమ్మాయా చాలా అని మొదలు పెడతారు. కాబట్టి ఇంకొక విషయం, ఒక మాట 25వ వచనం, అది వీళ్ళకి పైకి బాగా కనిపిస్తారు కానీ లోపల మాత్రం ఆంటీ వస్తుంది, ఆంటీ వస్తుంది, టీవీ ఆపేయి, అక్క వస్తారంట్రా, ఎప్పుడు వస్తారో ఏంటో ఊరుకోండి మీరు. అక్క ముందు దాక్కుంటే దేవుడి ముందు నెట్టేసి కూర్చున్నావు, అక్క వచ్చారా నీకుందే, మీరేం చేస్తారో, నేను వస్తే ఉంటే. సో చాలాసార్లు ఇట్లాంటి పైకి ఒకటంటే చాలా బాగా చూపించుకోవాలి. పిల్లల విషయంలో కూడా గొప్పలు బాగా చెప్తూ ఉంటారు. మా వాడు చాలా మంచోడండి, వాడు నాకు ఎక్కడో కనపడతాడు, చాలా మంచి అమ్మాయి అండి, అసలు నోట్లో వేలు పెడితే కొరకనే లేదు, బయట ఎక్కడో ఇంకెవరితో కలిసి పాపం ఒకే ఐస్ క్రీమ్ ఇద్దరు కలిసి తింటూ ఉంటారు, ఈ నోట్లో వేలు కొరకను అన్నట్టు. ఇవన్నీ మళ్ళీ మాకు చెప్తారు. చాలాసార్లు ఇట్లాంటి షో ఆఫ్ కబుర్లు. పోనీ పేరెంట్స్ సిన్సియర్గా వచ్చి అక్క మరి పిల్లలు సరిగ్గా లేరు, మీరు ప్రార్థన చేయండి, సరి చేసుకుంటారు, మీరు మీ రెస్పాన్సిబిలిటీ కదా అని మాత్రం చెప్పరు. ఈ మంచి చెప్పుకునే దానిలో వాళ్ళని సరి చేసుకునే పద్ధతి నుంచి మనం మిస్ అయిపోతూ ఉంటాం. ఆ తర్వాత కనుక చూస్తే అదే మత్తయి సువార్త 15వ అధ్యాయం 7 నుండి 9 వచనాలు కనుక చూస్తే, వేషధారులారా ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి. దేవుడు చాలా స్పష్టంగా, నేను రాత్రి నాతో దేవుడు చాలా క్లియర్గా మాట్లాడాడు ఇదే వాక్యం గురించి. చాలాసార్లు మన స్తుతి మన ఆరాధన కేవలం పెదవులకి మాత్రమే పరిమితం అయిపోయి ఉంటుంది, హృదయంలోకి రాదు. ఆ పెదవులతో స్తుతించి అంతసేపు ప్రభువా నిన్ను ఆరాధిస్తున్నాం, ప్రభువా నిన్ను కొనియాడుతున్నాం, ప్రభువా we worship we glorify అని చెప్తాం, నేను నిన్ను విడవను దేవా అని చెప్తాం, కానీ బయటికి వెళ్ళాక మాత్రం నువ్వు నాకు కనపట్లేదు. సింపుల్గా ఆ చిన్న చిన్న విషయాల్లో తప్పిపోయేటటువంటి స్వభావం. పెద్ద వాటిలన్నిట్లో పర్ఫెక్ట్గా ఉంటారు, ఆ చిన్న మైనస్లు ఈ వేషధారణ మనల్ని ముంచేస్తుంది. మన ఇంటికి కనపడకుండా పట్టిన బూజే ఈ వేషధారణ. పైకి సత్యవంతులు అని చెప్పుకుంటూ బిజినెస్ల కోసం అబద్ధాలు చెప్తారు. పైకి నీతిపరత్వం అని చెప్పుకుంటూ ఇతరుల దగ్గర మమ్మల్ని మనం మోసం చేసుకుంటూ ఉంటారు. ప్రతిసారి మోసపు మాటలు మోసపు కథలు చెప్తానే ఉంటారు. వాళ్ళకి తెలుసు తప్పు చేస్తున్నారని, కానీ ఒక స్టేజ్ వచ్చేటప్పటికి ఏ స్టేజ్ వస్తుందో తెలుసా? దురాశ గర్భము ధరించి పాపమును కంటే పాపం పరిపక్వమై మరణాన్ని గంటదంట. ఈ తెలియకుండా చేసే తప్పులు ఎట్లా అయిపోతాయంటే, ఒక అబద్ధం మన దృష్టిలో నిజంగానే ఫామ్ అయిపోయి ఉంటుంది. ఒక తప్పు మనకి రైట్గానే కనిపిస్తుంది, అదేమి తప్పు అనిపించదు. అంటే చాలాసార్లు మాకు ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, జరగని విషయం జరిగినట్టు షో ఆఫ్ స్టోరీలు చెప్తారు కదా. షో ఆఫ్ స్టోరీ కొద్ది రోజులకి ఏమవుద్దంటే అది కరెక్టే, అసలు నిజమే అంటే వీళ్ళు దాన్ని అబద్ధం అని ఐడెంటిఫై చేసే స్థితి నుంచి కోల్పోతారు. దాన్ని నిజమే అనే నమ్మేటటువంటి సాతాను కుమారులు కుమార్తెలు అయిపోతారు. జాగ్రత్త, బీ కేర్ఫుల్. చాలాసార్లు దేవుడు స్పష్టంగా స్పష్టంగా చూపిస్తున్నారంటే ఎక్కడో మనకి బూజు ఇంకా మిగిలిందనమాట. చాలా క్లియర్గా ఆ బూజు మన జీవితంలో ఉన్నది దులుపుకోవాల్సిన అవసరం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ షో ఆఫ్ నేచరు ఎంత ఎంత ఈజీగా అంటే పెదవులతో స్తుతిస్తున్నాము కానీ హృదయం మాత్రం సరిగ్గా లేదు. హృదయంలో సాతాను పట్టుకొని పెదవులతో స్తుతి చేస్తే ఏమంటాడు? వెరీ గుడ్ my daughter, బాగా చేసావు, వచ్చే మళ్ళీ అంటాడు. అంతే జరుగుద్ది. దేవుని దగ్గర మనం చెప్పే మాటల దగ్గర తిరిగి అదే నడవడిక గనక లేకపోతే మనము వేషధారులుగా జీవిస్తున్నట్లే. అందుకే అంటాడు కదా ఐజా 58 చాప్టర్లో 2వ వచనం, తమ దేవుని న్యాయ విధిని విడువక నీతిని అనుసరించు వారైనట్లు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకొన నిశ్చ కనపరచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలనని ఇచ్చయింతురు. వాళ్ళు రోజు ప్రార్థన చేస్తారు. జాగ్రత్తగా చూడండి, రోజు ప్రార్థన చేస్తారు. ఎట్లాగా? అనుదినము నా యొద్ద విచారణ చేస్తారు. నెంబర్ 1, రోజు విచారణ చేస్తారు. నా మార్గాలను తెలుసుకోవడానికి ఇష్టపడతారు. న్యాయమైన తీర్పులు తీర్చాలని కోరుకుంటారు. దేవుడు ప్రత్యక్షమే కావాలని ఆశపడతారు. కానీ హృదయ శుద్ధి మాత్రం లేదు, జీరో. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి లేకుండా ఇవన్నీ అడగటం వల్ల ఏమవుతుంది? మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైనవి చేయించుదురు. మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమున వినపడినట్లు మీరు ఇప్పుడు ఉపవాసము ఉండరు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకుని గోనెపట్ట కట్టుకుని బూడిద పరుచుకుని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురా? ఉపవాసాలు చేసి ప్రార్థనలు చేసినా కూడా సమాధానం రాదు. అంతే. రావాలి అంటే ఏం చేయాలి? బూజు దులుపుకోవాలి, వేషధారణ వదిలిపెట్టాలి. దేవుడు అందుకే అన్నాడు, వేశ్యలనైనా క్షమిస్తాను, వాళ్ళు ఒళ్ళు అమ్ముకుంటున్నారు, మీరు మీ జీవితాలు మీ హృదయాలు అమ్మేసుకున్నారే దేవుడికి కాకుండా. అందుకే దేవుడు ఇంకొక మాట మాట్లాడుతున్నాడు. అదే అపోస్తలుల కార్యంలో కనుక చూసినట్లయితే 5వ అధ్యాయం ఫస్ట్ వర్స్ ఆన్వర్డ్స్, భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించను? అక్కడ సాతాను కాదు మోసపరిచింది, వాళ్ళ భార్య.
సాతాను మోసం చేస్తే భార్య బాగు చేయాలండి. సాతాను మనిషిని తప్పుదారి పట్టిస్తుంటే, భర్తను తప్పుదారి పట్టిస్తుంటే భార్య ఏం చేయాలా? బాబు నువ్వు తప్పు చేస్తున్నావు నాయన, నువ్వు అట్లా ఉండకూడదు, తప్పు, దేవుని కోపం వస్తుంది, సరి చేసుకో అని భార్య చెప్పగలగాలి. It is the responsibility of a correct wife. కానీ అక్కడ ఉంది మంచి భార్య కాదు, సప్పీరా, కొంప ముంచే సప్పీరా. మంచి భార్య అయితే తప్పు చేస్తున్నావు నువ్వు, సరిగ్గాదు, నీకెందుకు చెప్పు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడతావు అని కరెక్ట్ చేయాలి. దేవుని కోపం వస్తుందయ్యా నువ్వు. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా చాలామంది మంచి భార్యలు ఉంటారు, జీవితాలు కట్టిన వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది వాళ్ళ ఓర్పులు వాళ్ళ సహనాల చేత వాళ్ళ భర్తల జీవితాలు బాగు చేసిన వాళ్ళు ఉన్నారు మన వాళ్ళు. కానీ ఇక్కడుంది మాత్రం సప్పీరా. అందుకని దాచిపెట్టుకుంటే, భర్త డబ్బు దాచిపెట్టుకుంటే మంచిది, వెరీ గుడ్, శబాష్, కీప్ it up అందంట. ఏమైంది పాపం, అప్పు అయిపోయాడు. అందుకే చెప్పగానే 4వ వచనం చదవండి. అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకొని ఉన్నావు? నీవు మనుష్యులతో కాదు దేవునితోనే అబద్ధమాడుతివని వానితో చెప్పెను. దేవుడితో అబద్ధం మాట్లాడుతున్నావు. బుద్ధి వచ్చ రావాలనని కుమారుని శిక్షించుము, అంతేగాని వాడు చావాలనని కోరవద్దు. కుమారుణ్ణి శిక్షించు, కానీ చచ్చిపోవాలని ఆశపడకూడదు. ఇక్కడ పేతురు గారి పరిస్థితి మాత్రం చాలా కఠినంగా తీర్పు తీర్చాడు. ఇక్కడ వచ్చి ఎప్పుడైతే దేవుని దగ్గర అబద్ధం ఆడాడో, అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడువగా వినిన వారికి అందరికీ మిగుల భయము కలిగెను. భార్యల బాధ్యతని దేవుడు స్పష్టంగా మరొకసారి బోధిస్తున్నాడు. భర్తలు ఒకవేళ రాంగ్ ట్రాక్లో ఉంటే, భర్తలు దేవునికి దూరంగా ఉంటే మీరు ప్రార్థన చేయాలి, ప్రయత్నం చేయాలి, అంతేగాని దయచేసి వాళ్ళని చెడగొట్టబాకండి. ఏం కాదులే మనం ఈసారికి ఇట్లా అడ్జస్ట్ అవుదాం, ఏం చేస్తాం మరి అని వాళ్ళ భక్తిని నాశనం చేయబాకండి. కొంతమంది ఇట్లా నాశనం చేస్తూ ఉంటారు, నాశనాలు చేయబాకండి. భర్తల్ని బాగు చేసుకోవాల్సిన వాళ్ళ కోసం మనల్ని పెట్టాడు, కానీ భర్తల్ని చెడగొట్టడానికి కాదు మమ్మల్ని పెట్టింది దేవుడు. ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారి పాదములు వాకిటనే ఉన్నవి, వారు నిన్నును మోసుకొని పోవుదరని ఆమెతో చెప్పెను. There ends the matter, there ends the matter. మంచి భార్య భర్తలుగా ఉండకుండా వాళ్ళిద్దరూ కలిసి నాడినటువంటి నాటకం, వాళ్ళిద్దరూ చూపించినటువంటి వేషధారణ వాళ్ళిద్దరు ప్రాణాలని బలి తీసుకుంది. వాళ్ళకి పిల్లలు ఉన్నారో లేదో లేదు, కానీ ఒకవేళ వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళు అనాథలు అయిపోయి ఉండేవాళ్ళు కదా. మనం తీసుకునే రాంగ్ డెసిషన్స్ మన కుటుంబాన్ని రక్షణలో ఎత్తబడకుండా ఆపకూడదు. హల్లెలూయా. దేవుడు అందుకే మాట్లాడుతున్నాడు మనతో. ధర్మంలో షో ఆఫ్, ప్రార్థనలో షో ఆఫ్, ఫాస్టింగ్లో షో ఆఫ్, జడ్జిమెంట్లో షో ఆఫ్, న్యాయము కనికరము విశ్వాసము లేకుండా షో ఆఫ్, దొంగతనం చేస్తా షో ఆఫ్, పైకి ఒక రకంగా లోపల ఒక రకంగా ప్రవర్తించే విధానము, పెదవులతో స్థుతి, హృదయములో కుళ్ళు, సున్నం కొట్టిన సమాధులు, సున్నం కొట్టినటువంటి సమాధులుగా ఉంటారు. అందుకే చాలాసార్లు మన జీవితంలో ఆశీర్వాదాలు రాకుండా పోవడానికి అదొక్క బ్లాక్గా ఉంది. బూజు మాత్రం వీళ్ళలో ఇంకా కార్నర్లో ఉండి ఉంటుంది. ఈ షో ఆఫ్ చేస్తున్నటువంటి నేచర్ మన జీవితాన్ని అల్లకల్లోలం చేస్తూ ఉంటుంది. మన జీవితంలో నిజమైనటువంటి ప్రార్థనకి జవాబు రాకుండా ఆపుతూ ఉంటుంది.
దేవుడు ఈరోజున మనతో మాట్లాడుతున్నది, మన జీవితంలో ఎక్కడో ఇంకా వేషధారణ మిగిలిపోయి ఉంది. ఎక్కడో మూలల్లో బూజు పడతాం మొదలుపెట్టింది. చిన్న సాలిడు పురుగు మూల మూలలో పెట్టింది. ఆ మూల బూజు దులపకపోతే ఇల్లు ఏ విధంగా శుభ్రపడదో, ఈ మనల్ని మనము ఈ విషయంలో సెట్ చేసుకోకపోతే మన లైఫ్లో పెండింగ్గా ఉన్న బ్లెస్సింగ్స్ రావు. ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతున్నది, మీలో ఎంతమంది ఈ పెండింగ్గా ఉన్నటువంటి బ్లెస్సింగ్స్ రావాలని కోరుకుంటున్నారు? ఒక్క నిమిషం తల వంచండి. తండ్రి, ఎక్కడైనా నీకు ఇష్టం లేదేమైనా ఉంటే ప్రభా దాన్ని దయచేసి సంపూర్తిగా తండ్రి కూకటి వేళతో సహా ప్రభా తీసి పారవేయమని వేడుకుంటున్నాం. మీకు ఆయాసకరమైనది ఏది కూడా మాలో మిగిలి ఉండకూడదు నాయన. మీరు పడిన శ్రమలకి తండ్రి ప్రభా మేము తండ్రి దేవాన ప్రభా మీ పట్ల సర్వదా కృతజ్ఞులుగా ఉండి ప్రభా మీ మార్గంలో మేము నడవాలి. కానీ నాయన ప్రభా తండ్రి లోకంలో పడిపోకూడదు నాయన, సహాయం దయచేయండి. మా జీవితాల్లో ఎక్కడ పిన్ పాయింట్లో కూడా మైనస్ లేకుండా కాపాడండి. ఎక్కడ తండ్రి దాన్ని ఎవరు నెగిటివ్గా తీసుకోకుండా తండ్రి ప్రతి ఒక్కళ్ళు పాజిటివ్గా తీసుకొని ప్రభా రెక్టిఫై చేసుకోవడానికి కృప చూపించండి. ఎవరైతే ప్రభా నీకు దూరంగా ఉన్నారో వాళ్ళ జీవితంలో ప్రభా వాళ్ళు తిరిగి తండ్రి తమ రిలేషన్షిప్ని ప్రభా మీతో రెస్టోర్ చేసుకుందరుగాక యేసునామములో. అటువంటి పరిస్థితులకు మీరు నడిపించమని వేడుకుంటున్నాను. నీ చిత్తం అయితే ప్రభా మీరు అక్కడ ఆలస్యమైతే మరొక వారం ప్రభా మేమందరం కలుసుకొని ప్రభా మీ నామాన్ని గనపరచినట్లు సహాయం దయచేయమని దీవించమని ఈ మనవులన్నీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమందు అడిగి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రోజున మనం రిలీజ్ చేసిన ప్రతి బ్లెస్సింగు ఈ మంత్లో మనం ఇన్హెరిట్ చేసుకుని ఆయన సాక్షులుగా నిలబడి వరకు సదాకాలము తోడైండునుగాక. ఆమేన్.
My address, Jehovah Jireh Ministries, Road number 8, Habsiguda, opposite Bhashyam School, Hyderabad.
మా second branch address Jehovah Jireh Ministries, second floor, Reliance Fresh building, besides Bata showroom, Santosh Nagar cross road, Santosh Nagar.
99495 13703. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.